సాయి డైరీలో భాగంగా ఓం శ్రీ సాయిరామ్. డిసెంబర్ 22వ తేదీ మాణిక్య మహాప్రభు జననం. 22/12/1812లో మార్గ మంగళవారం దత్త జయంతి రోజున మార్గ శిర శుక్ల చతుర్దశి రోజున మాణిక్య మహాప్రభు కర్ణాటక లడావంతిలో జన్మించారు. 1812 నుండి 1865 వరకు దత్తావతారాల్లో వీడిది మూడో అవతారంగా భావిస్తూ ఉంటారు. మాణిక్య మహాప్రభు సమాధి మాణిక్య నగర్లో సాయి భక్తులు ఎక్కువగా దర్శిస్తుంటారు. హుమ్నాబాద్ నుండి హైదరాబాద్ నుండి మాణిక్య నగర్కు రవాణా సౌకర్యాలు ఉన్నాయి. 22/12/1926లో సాకోరిలో బాపు సాహెబ్ జోగ్ సాయి సాన్నిధ్యం చెందారు. శ్రీ సాయి సంక్షిప్త జీవిత చరిత్ర పుస్తకం విడుదల. 22/12/2000లో శ్రీ సాయిబాబా సంక్షిప్త చరిత్ర జీవిత చరిత్ర పుస్తకం విడుదలైంది. రచన ఏవి రమణమూర్తి గారు, శ్రీ సాయి సమాచార్, మారుతీనగర్, హైదరాబాద్. ముందు మాట లుక్కా చంద్రమోహన్ గారు రాశారు. ఉపాసనీ బాబా ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రతిష్ట. 22/12/1941లో ఉపాసనీ బాబా తన జన్మస్థలం సాతానాలో జ్యోతిర్లింగాలు 12 జ్యోతిర్లింగాలు తన స్వహస్తాలతో ప్రతిష్ఠించారు. ఇవండి 22వ తేదీ యొక్క విశేషాలు. సాయి డైరీలో తప్పకుండా చదవండి, వినండి, సాయి ధ్యానంలో ఉండండి. ఓం శ్రీ సాయి నామం స్మరించండి. స్వస్తి.